అందరికీ నమస్కారం. బాగున్నారా? Dutchess County Friendship Center Pawling అనే ఊర్లో, చిన్న ఊరు అనమాట అది. అక్కడ చేసిన అక్కడ నేను పనిచేయడానికి వెళ్ళాను ఒకరోజు. సో చాలామంది ముసలి వాళ్ళు వస్తుంటారు. ఇది ట్వంటీ ఫిఫ్టీన్లో చేసిన ఫోటో అది. చాలామంది చనిపోయారంట, ఇప్పుడు లేరు వాళ్ళు. అప్పుడు తీసిన ఫోటో అది. ఇదేమో క్విల్ట్ అనమాట. చిన్న చిన్న గుడ్డ ముక్కలతోటి కుడతారు. బ్యూటిఫుల్ క్విల్ట్, చాలా బాగా చేశారు ఈ క్విల్ట్. దాని మీద హ్యాంగ్ చేసింది. ఇది పాత ఊళ్ళల్లో ఇలా పాత పాత సామాన్లు కొన్ని కనిపిస్తుంటాయి. ఇదంతా కూడా వాళ్ళు కొంచెం ఫిక్స్ చేయాలన్నమాట. సో ఆ క్యాబినెట్స్ అవి చేస్తున్నారు, అందుకని అన్నీ బయట ఉన్నాయి. ఇది కూడా పల్చటి చెక్కతోటి చేశారు. దానికి పెయింట్లు ఎవరో వేశారన్నమాట. చాలా బాగా చేశారు ఆర్ట్ వర్క్. చాలా పల్చటి చెక్కతోటి చేసింది. చాలా బాగుంది కదా. నా వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చూపిస్తాను. Get fascinated by this.
Yeah.
Yeah.
You want the other side too?
Yeah, it's just put the cards in there.
Oh, okay.
Put the cards in there. So that's how you play the cards.
Right.
Very nice. Somebody made that for you, right?
No, well, it was made, yes, but uh, it's not mine.
It it was made. We don't know who. Yeah.
It belongs here.
And you have your own card holder device.
Yes. Mm-hmm.
Uh, <laughs> it's interesting.
<laughs> Yeah.
Mm. చూసారు కదా, ఇందాక ఇంగ్లీష్లో చెప్పింది ఆవిడ, మళ్ళీ తెలుగులో చెప్తున్నాను. ఇక్కడికి వచ్చేవాళ్ళు అందరూ ఆడవాళ్ళు వస్తారు, పెద్దవాళ్ళు. వాళ్ళు కార్డు గేమ్లు ఆడుకుంటారు అనమాట. ఆ ఆ కార్డులు పట్టుకోవడానికి ఒక పరికరం అనమాట, అదొక తయారు చేశారు. అది చూపిస్తున్నారు ఆవిడ. తర్వాత ఇంకొక ఆవిడేమో ప్లాస్టిక్ది పెట్టుకుని ఉంది. ఇలాగ ప్రతిదానికి ఒక వస్తువు దానికి మళ్ళీ ఒక మిషన్ లాగా తయారు చేస్తారు. ఏది కష్టపడకూడదు అనుకుంటారు. Those two needles are attached with a plastic. Uh, this this thing is there.
And you don't have, I made, did, I forgot how I did it, so that's why I keep reaping.
<laughs> You're rethinking and uh, yeah.
<laughs> Yeah.
Mm. So the needles don't fall off because they both are attached on both ends, right?
Hold on.
Yeah.
And do you like to knit?
No, not really. No.
Well, you would have to start with knit and purl.
Well, yes, very simple.
Only knit, first time knit.
Knit, yeah. Mm.
Yeah. I don't know. Wait a minute.
And then these needles has this, uh, yeah.
I love it. I love these needles.
నేను కావాలని ఎవరి మొఖాలు చూపించట్లేదండి, వాళ్ళతో పర్మిషన్ తీసుకోవడానికి ఇష్టం లేక. ఈవిడ అది నిట్టింగ్ చేసుకుంటున్నారు. ఆ నీడిల్స్ రెండు కలిసి ఉన్నాయన్నమాట. ఎప్పుడు నేను చూడలేదు అలాగ, రెండు విడివిడిగా ఉండటమే చూశాను. ఇది శాంపుల్ చేసుకుని స్కార్ఫ్ చేస్తుందంట. చాలా ఏదో పని చేసుకుంటూ ఉంటారన్నమాట. వీళ్ళకి పన్నెండింటికి భోజనం పెడతాము, తర్వాత ఒంటి గంటన్నర రెండింటికి వెళ్ళిపోతారన్నమాట. ఇది రెండు నీడిల్స్కి కలిపేసి ఒక తీగలాగా ఉంది, అందుకని చూపిస్తున్నాను మీకు.
ఈవిడ నిట్టింగ్ బాగుంది అనిపించింది నాకు. తర్వాత ఒక శాంపుల్ చేసింది అనమాట. ఆ శాంపుల్ చూపిస్తుంది. రకరకాల వేరే వేరే రకరకాల నిట్లు ఉన్నాయి, ఏది బాగుంది నీకు అని అడుగుతుంది. అడిగి నాకు ఏది కావాలంటే అది స్కార్ఫ్ చేసి పెడతానంటుంది. చూద్దాము. ఆ, నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి. చూస్తున్నారు కదా, ఇక్కడ డక్స్ చెక్కతో చేసిన బాతులు అనమాట. ఇది ఇండియా నుంచి తెచ్చిన బాక్స్ అనుకుంటాను. ఇవి ఎవరో ఇక్కడ లోకల్ వాళ్ళు చేసినవి అనమాట. ఇక్కడ డక్స్ ఎక్కువ ఉంటాయి, ఇవి, అందుకని వాళ్ళ డక్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఇది పియానో. ఉమ్, ఇది కూడా సమ్ ఆర్ట్ వర్క్ అది ఉంది. సో ఇదంతా బాగుంది కదా సెంటర్, మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తాను. Thanks for watching my videos.